Thank you, glory. Thank you, glory. Thank you, glory. Praise God. దేవుడు మన జీవితంలో చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుందాం. గతించిన ఆదివారం నుంచి ఇంతవరకు మనల్ని నడిపించినటువంటి దేవుడు, మన జీవితాల్లో అనేక గొప్ప కార్యములు చేస్తున్నటువంటి దేవుడిని నామమును గనపరుచుకుంటూ, నడిపించు నా నావ నడి సముద్రమున దేవా, నా జీవన మార్గమున నా జన్మ తరింప అనేటువంటి పాట పాడుకుంటూ, అందరికి వచ్చినటువంటి పాట కనుక హృదయపూర్వకంగా దేవుని నామమును గనపరుచుకుందామండి. Thank you, glory. Thank you, Jesus.
నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోకమునకు. నా ఆత్మీయ బూర నా దీక్ష ఫలింప నా నావను కాచుము.
నా సేవ చేసెదను, నడిపించు నా నావా. రాత్రంతయు శ్రమపడినా రాలేదు ప్రభు జయము, రాగాలుతో వెదకినను రాదాయెను ప్రతిఫలము. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రసగానము వెదకుటకు రాకించు నా పడవ, నడిపించు నా నావా. ఆత్మార్పణ చేయగనే ఆశించితిని చెలిమి, అహమును ప్రేమించుచునే అణచితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే ఆవేదనెదురాయే, ఆధ్యాత్మిక లేమిలని అల్లారే నా వలలు, నడిపించు నా నావా. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభు వాక్యము వదలితిని, పరమార్థము మరచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటించు నీ మాట, నడిపించు నా నావా.
లోతైన జలములలో లోతున నిరవస్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించి, లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించెడి ఆత్మకగా గౌకేక చేయుమయా, నడిపించు నా నావా. ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాలుకొని ప్రకటింతుము లోకములో పరిశుద్ధుని దేవతగా. పరమాత్మ మోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు ప్రాణార్పణము చేతు. నడిపించు నా నావా, మది సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా.
Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు గతించినటువంటి ఆదివారం నుండి ఇంతవరకు మన జీవితంలో అనేకమైనటువంటి మేలులు చేస్తూ మరి మన జీవితాలలో ఆయన గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకోవడానికి, దేవుడు చేసిన ప్రతి మేలును తలపోసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మరొకసారి దేవుని నామమును కనపరుస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు యేసయ్య, మహోన్నతుడా, మా గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు. దేవా, అయ్యా గతించిన ఆదివారం నుంచి ఇంతవరకు నాయన సజీవుల లెక్కలో మేముండి మీ నామాన్ని జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చారు ప్రభువా. కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి దేవా. దేవా, ఇదిగో తండ్రి పాటల ద్వారా అయ్యా ఇదిగో తండ్రి స్తుతి ఆరాధన ద్వారా మీ పాద సన్నిధానం చేరుకోవడానికి మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కొద్దిపాటి స్తుతి నైవేద్యమును మీ పాద సన్నిధానముకు చేర్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం, అందరూ దయచేసి కూర్చుందాం.